అన్న ఓ ఆడికెళ్ళి దుంకిండనా? అదే అంటున్నా నేను.
भैया फिसलता हूँ।
సో గైస్ చూడండి.
అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
भैया भैया नको भैया नको।
ఎంత డేంజర్ ఉంది ఇగో. చెప్పనా ఇదంతా పడిందన్నా ఇది.
भैया नको नको।
ఇగో క్రాక్ వచ్చేసింది. సో గైస్ ఇవాళ మాకు డేంజర్ రిస్క్ అయిపోయింది అనమాట. ఏదో ఒకటి అయిపోతుండే. వేనా అంత మీదికి పోయినాక అన్నా కాపాడనా కాపాడు అన్నాడు. భయం అయిపోయింది నాకు. ఆ కొండ కొండ జారుతుంది, అంతా మట్టి పోయింది.
జారుతుంది, అవు జారుతుంది.
ఆ భయానికి దిగిపోయినాను. ఏమైనా ఉంటే తెలియని జాగాలు అసలు పోవద్దు, పోతే ఇట్లుంటాయి. చచ్చిన జీవితంలో మళ్ళీ తిరిగి పోను నేను. వీడికే కథ ఇది అయిపోయింది.
ఇప్పుడే పరేషాన్ ఇర్ఫాన్ లేటెస్ట్ వీడియో చూసిన భయ్యా, అసలు మామూలు అడ్వెంచర్ కాదు, చూస్తుంటేనే ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. శ్రీశైలంలో ఎవరికి తెలియని ఆ రహస్య జలపాతం చూడాలని ఇమ్రాన్ అన్న వాళ్ళ టీంతో కలిసి బయలుదేరాడు. కానీ అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. భారీ వర్షాల వల్ల పాతదారి కొట్టుకుపోవడంతో ప్రాణాలకు తెగించి కొండల గుండా కొత్త మార్గంలో వెళ్లాల్సి వచ్చింది. ఆ కొండలు ఎక్కుతుంటే కాళ్ల కింద మట్టి జారిపోతూ పట్టుకోవడానికి ఏమీ లేక వేనన్న అయితే ఒక సందర్భంలో అన్నా కాపాడు ప్లీజ్ కాపాడు అని అరుస్తూ కిందికి జారిపోతుంటే ఆ క్షణాలు ఇమ్రాన్ అన్నకు గుండె ఆగిపోయినంత పనైంది. ప్రకృతి ప్రతాపం ఎలా ఉందంటే అక్కడ ఉన్న ఇల్లు షాపులు కూడా నీళ్లలో కొట్టుకుపోయి కొండలే కరిగిపోయాయి. చివరికి ఆ నీళ్ళ రంగు నీళ్లతో ఉన్న జలపాతం దగ్గరికి చేరుకున్నా అది ఎంత అందంగా ఉందో అంతకంటే ఎక్కువ లోతుతో భయంకరంగా ఉంది. అందుకే ఇమ్రాన్ అన్న ఇలాంటి తెలియని చోట్లకి ఎటువంటి సేఫ్టీ లేకుండా రావడం చాలా ప్రమాదం, దేవుడి దయ వల్ల బతికి బయటపడ్డాం అని హెచ్చరిస్తూ మళ్ళీ ఇలాంటి రిస్కులు చేయనని ఒట్టేసుకున్నాడు. నిజంగా ప్రకృతి ముందు మనం ఎంత చిన్నవాళ్లమో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇది ఒక థ్రిల్లింగ్ అడ్వెంచర్ తో పాటు మనకి పెద్ద గుణపాఠం కూడా. పూర్తి వీడియో పరేషాన్ ఇర్ఫాన్ ఛానల్లో ఉంది, చూడండి.
అన్న ఓ ఆడికెళ్ళి దుంకిండనా? అదే అంటున్నా నేను. అన్నా బిల్డింగ్ అంతా లోతు అన్న అది.